పాలమూరు రంగారెడ్డి మీద వీళ్ళు మాట్లాడినటువంటి మాటల గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం మిత్రులారా. పాలమూరు రంగారెడ్డికి 60% నిధులు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ హామీ. జాతీయ హోదా ఇవ్వాలని కోరిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం ఆ విధానం లేదన్న షెకావత్ కేంద్ర మంత్రులు అమిత్ షా, హర్దీప్ సింగ్లతో పాటు సీఎం భేటీ. విభజన సమస్యలు, ఐపీఎస్ క్యాడర్ పెంపు, మెట్రో రైలు రెండో దశ తదితర అంశాలపైన వినతులు అని చెప్పేసి రాసిండ్రు. అయితే రేవంత్ రెడ్డి గారు మీరు పోయి అడగాల్సింది, సరే పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వని అడగండి, తప్పులేదు, దాంట్లో ఏం తప్పులేదు. కానీ మీరు ఫస్ట్ అడగాల్సింది ఏంటంటే మనకు కృష్ణా రివర్లో ఈ రాష్ట్రాన్ని ఒక రాష్ట్రంగా గుర్తించమని అడగండి ఫస్ట్. కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డులో తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రాష్ట్రంగా గుర్తించి పరివాహక ప్రాంతం కింద తీసుకొని మనకు నిధులు నీళ్ళ కేటాయింపు చేయమను, అప్పుడు తెలుస్తుంది మనకు. ఎప్పుడైతే సమైక్య రాష్ట్రంలో ఏదైతే మనకు 299 టీఎంసీలు తమ సమైక్య రాష్ట్రంలో కేటాయించారో గదే కేటాయింపులు ఇంకా ఉన్నాయి. కానీ మనకు అంతకు మించి ఇంకా వస్తాయి. దాదాపు 400 పైచిలుకు టీఎంసీలు తెలంగాణ రాష్ట్రానికి వాటా కింద దక్కాలి. దాని గురించి అడగండి పోయి ఫస్ట్. ఆ నీళ్లు కేటాయిస్తే ఆ నీళ్ళ కేటాయింపుల ప్రకారం మనము ప్రాజెక్టులు కట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా మనము మన ప్రాంతానికి, దక్షిణ తెలంగాణ లాంటి ప్రాంతానికి నిలుచుకోవడానికి అవకాశం ఉంటుంది. అది చేయండి ఫస్ట్. అసలు పక్కన పెట్టేసి ఇవన్నీ అడిగినా కానీ వాళ్ళు మీకు చెప్తున్నట్టు 60% నిధులు ఇస్తా అంటున్నారు. కానీ సరే అవి తెస్తే మీ సంతోషమే, మీరు గ్రేటే. కానీ అవి ఎట్లొస్తాయి, ఏ విధంగా వస్తాయి అనేది చూడాలి. దానికంటే ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇది కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డులో మనకు నీళ్ల కేటాయింపులు తక్కువ ఉన్నాయి. సమైక్య రాష్ట్రంలో మనకు ఏవైతే కేటాయింపులు ఉన్నాయో గవే కేటాయింపులు ఉన్నాయి ఇంకా కూడా. మనకు దానికంటే ముందు చేయాల్సింది ఏంటి అంటే మనకు ఫస్ట్ మన రాష్ట్రం వాటా తేల్చాలి. ఇదే విషయం మీద గత ప్రభుత్వం కేసు వేస్తే సుప్రీంకోర్టులో ఆ కేసు తీసుకోండి మేము మీకు కేటాయింపులు చేస్తాం, ఆ కేసు తీసుకోండి కేటాయింపులు చేస్తాం అన్నారు. ఆ కేసు వీళ్ళ మాటలు నమ్మి, కేంద్రం మాటలు నమ్మి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ఆ కేసును వాపస్ తీసుకున్నారు. తీసుకోగానే ఆ కేటాయింపులు చేయకుండా జాప్యం చేసి వదిలేసారు. తెలంగాణ నోట్ల మట్టి కొట్టిర్రు. మనకు రావాల్సిన నీళ్లు రాకుండా వాళ్ళు ఆ విధంగా అడ్డం పడుతున్నారు. సో కాబట్టి ముందు మీరు, ఎందుకంటే మీరు ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి మూలాలు ఉన్నటువంటి వాళ్ళే, ప్రధానమంత్రి గారు ఫక్తు ఆర్ఎస్ఎస్ఏ. సో కాబట్టి మీరిద్దరు ఆర్ఎస్ఎస్ఏ కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి న్యాయం అన్న జరుగుతుంది. అట్లీస్టు మీరు ఆ పని చేయండి, కృష్ణాలో మన వాటా తేల్చండి. ఆ తేల్చడం కోసం మీరు మీ వంతు ప్రయత్నం చేయండి ముఖ్యమంత్రిగా. సో కాబట్టి ఈ పని చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం మిత్రులారా.